డిమాండ్ చేయడం వేరు, మనం ఏం అడగలేమనుకో ఉంటే ఉంటుంది. ఈ 30,000 ఉంటుంది, 30,000 డిమాండ్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇది బీర్పూర్లో ఒక 65 లక్షల రూపాయలు ఇప్పించినాం, బీర్పూర్లో ఒక 5 లక్షల దాకా ఇప్పించినాం, సోమేశ్వరం ఇప్పించినాం, మన చిన్నెట్ల కొందపూర్ మాకు ఉంటుంది, ఆడ ఒక 20 నుంచి 30 లక్షలు ఇప్పించినాం, ఎల్ఆర్లో ఇప్పించినాం, నిజాం సాగర్లో ఇప్పించినాం. ఇవి ఎట్లా సాధ్యమవుతుంది? తక్కువ డబ్బులు ఇప్పించి కోడిగా మండలి మిగతా చాలా ఇప్పించినాం. కొయ్యగూడ లక్షకు 1000 రూపాయల చొప్పున ఆ కాంట్రాక్టర్ నుంచి సెస్ వసూలైంది. అదే కాకుండా హైదరాబాద్ లో మెట్రో ట్రైన్ ఉంది కదా,
సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాలు ఈ నెల 11 నుండి 17 వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా ఆనాడు రైతాంగ పోరాటం ఏ విధంగా జరిగింది, భారతదేశంలో బ్రిటిష్ కాలంలో విలీనానికి ముందు తెలంగాణ పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పేసి ఈ విషయాలపైన చర్చించడం మాట్లాడడం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా ఆనాడు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఉందో, తెలంగాణ ఉన్నటువంటి 10 జిల్లాలు, కర్ణాటకలో ఉన్నటువంటి 5 జిల్లాలు, అదేవిధంగా మహారాష్ట్రలో ఉన్నటువంటి 3 జిల్లాలు. ఇప్పటికే మహారాష్ట్ర ఉన్నటువంటి ప్రభుత్వం కానీ కర్ణాటకలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఈ తెలంగాణ వారోత్సవాన్ని అధికారికంగా జరుపుతా ఉన్నాయి. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈసారి మోటిగా వచ్చినటువంటి ప్రభుత్వం కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఆనాటి చరిత్రను ప్రజలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు తెలియపరచాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సాయుధ రైతాంగ పోరాట వారోత్సవ సిపిఐ పార్టీగా కోరుతా ఉన్నాం. ఆనాడు ఏదైతే భూమి కోసం, భుక్తి కోసం, మాతృభూమి విముక్తి కోసం జరిగేటువంటి పోరాటం ఏదైతే ఉందో ఆ పోరాటం మూలంగా దాదాపు 4000 మంది భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కార్యకర్తలు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వారి ప్రాణత్యాగ ఫలితమే ఆనాడు 3500 గ్రామాలు వెట్టి చాకిరీ నుంచి విముక్తి కాబడ్డాయి. 10 లక్షల భూ పంపిణీ జరిగిందని చెప్పేసి సిపిఐ పార్టీగా తెలియపరుస్తా ఉన్నాం. ఏదేమైనా నాటి చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్చాలని చెప్పేసి రేపు 17వ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాలు జరపాలని సిపిఐ పార్టీగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఉన్నటువంటి అన్ని సంఘాల నాయకులని పిలిపిస్తే మన ఓమయ్య కూడా మన గ్రూప్ లో పెట్టడం జరిగింది. భవన నిర్మాణ కార్మిక సమస్యలు ఉన్నాయి, వీళ్ళకు డబ్బులు పెంచాలని చెప్పేసి కూడా మనం కొంత డిమాండ్.